అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఫ్రెండ్స్, మీరెంతరూ ఎంతగానో ఆదరించిన ముడిపడని బంధం సీరియల్ రైటర్ శ్వేత సాయి గారి కలం నుంచి జాలువారిన మరొక మంచి ఆనిముత్యం లాంటి కథ ప్రేమ కలవరం ఒకటవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అందమైన పెళ్లి పందిరి, అతిథులతో కళ్యాణ మండపం అంతా కలకలలాడుతూ ఉంది. పెళ్లి కూతురు గదిలో నుండి చాలా సందడి వినిపిస్తూ ఉంటుంది. పెద్దగా నవ్వులు వినిపిస్తూ పెళ్లి వాతావరణం అక్కడే నెలకొందన్నట్టుగా ఉంది. ఆమె నవ్వుని ఆపుతున్నట్టుగా. మీ చెల్లిలాగా కాకుండా నువ్వైనా చక్కగా ఈ పెళ్లి చేసుకుని మా పరువు తీయకుండా ఉండు అంటారు పెళ్లి కూతురు తండ్రి అయిన నారాయణరావు గారు. అవును, ఇకంతా నీ చేతుల్లోనే ఉందమ్మా అంటారు పెళ్లి కూతురు అమ్మ మాధవి గారు. అలాగే అని తలూపుతుంది సిరిచందన. తల బాగానే ఊపుతున్నావు, పెళ్లిలో ఏదైనా జరగాలి, దాన్ని నేను చంపేస్తాను, నేను చస్తాను అని చెప్పు మాధవి అని అంటూ వెళ్ళిపోతారు నారాయణ గారు. అమ్మ ఎందుకు నాన్న ఇలా అంటున్నారని బాధగా చూస్తుంది చందన. ఏమీ కాదులే, ఈ పెళ్లి బాగా జరిగితే అంత బాగా ఉంటుంది. కావ్య అలా ఎవరినో పారిపోయి పెళ్లి చేసుకోకపోతే అసలు మీ నాన్న ఇలా అయ్యేవారా, నువ్వే చెప్పు అని అంటారు మాధవి గారు. అవునులే అని అంటుంది చందు. ఆవిడ అలా వెళ్ళిపోయిన తర్వాత అమ్మో కావ్య పెళ్ళి నేనే చేశాను అని కనుక నాన్నకు తెలిస్తే ఏమైనా ఉందా అని అంటూ తన గుండెల మీద చెయ్యి వేసుకుంటుంది భయంగా. మొబైల్ తీసి విక్రమ్ నీకు విషయం చెప్పాలి అని మెసేజ్ చేస్తుంది సిరిచందన. అది చూసిన విక్రమ్ పెళ్ళయ్యాక చెబుదువులేరా అని అంటూ రిప్లై ఇస్తాడు ఆమెకు. అలాగే అంటుంది చందన. ఈలోపు వదిన అంటూ లోపలికి వస్తుంది దీక్ష. హాయ్ దీక్ష అంటుంది చందు. ఎంత బాగున్నావో తెలుసా, ఇలా నిన్ను అన్నయ్య చూస్తే ఏమైనా ఉందా అంటుంది. అంతలో లోపలికి వచ్చిన చందు వాళ్ళ పిన్ని గారు వాళ్ళని చూసి నవ్వుతూ చందు కొబ్బరి బొండమంట ఎక్కడ పెట్టారని అడుగుతూ వెతుకుతారు. నీకు ఈ శారీ ఎలా ఉంటుందో అని అన్నయ్య ఏం చెప్పాడో అలాగే సూపర్గా ఉంది అని అంటుంది. అవునా thanks అంటుంది చందు. నువ్వేంటి దీక్ష ఇంకా రెడీ అవ్వలేదు అంటే నువ్వే రెడీ చేస్తావని అంటుంది దీక్ష. ఈ అమ్మాయి ఎవరు చందన అంటే వాళ్ళ పిన్నిగారు. నేను పెళ్లి కొడుకు కాదు కాదు మీ అల్లుడికి చెల్లిని అని అంటుంది దీక్ష. వదిన ఆడపడుచులు భలే జోష్ మీద ఉన్నారే, పెళ్ళయ్యాక కూడా ఇలాగే ఉంటారా? ఎందుకుండము, ఇలాగే ఉంటాము అని అంటారు ఇద్దరు హత్తుకొని. చూద్దాం అని అంటూ ఆవిడ వెళ్ళిపోతుంది. వదిన నువ్వే ఎలాగైనా అన్నయ్యని నా పెళ్ళికి ఒప్పించాలి. అలాగే నేను చూసుకుంటాను అంటుంది చందన. దీక్షని రెడీ చేస్తూ ధీరజ్ అన్నయ్య వచ్చాడా అంటే అందుకే కదా వదిన నిన్ను రెడీ చేయమంది అని అంటుంది. శారీ కట్టి నీకు ఈ శారీ చాలా బాగుంది, నువ్వే పెళ్లి కూతురులాగా ఉన్నావు తెలుసా అని అంటుంది చందు. అవునా, నీ సెలక్షన్ కదా సూపర్ ఉంటుంది అంటుంది దీక్ష.
మీ అన్నయ్య ఫ్రెండే కదా ధీరజ్, విక్రమ్కి అన్నయ్య అంటే చాలా ఇష్టం, నీతో ఫ్రెండ్లీగా ఉంటాడని తెలుసు కదా, అలాగే లవ్ చేస్తున్నావని నువ్వే చెప్పొచ్చు కదా అంటుంది చందన. అన్నయ్యకి అమ్మ అంటే చాలా ఇష్టం వదిన, అమ్మకి మాత్రం స్టేటస్ ముఖ్యం, ధీరజ్కి ఎవరూ లేరు, సో వాళ్ళు ఒప్పుకోరు. అన్నయ్య ఒప్పుకుంటే అన్నయ్య చెప్తే అమ్మ వింటుంది, కానీ మా పెళ్ళికి ఒప్పుకోవడం కష్టం, సో అన్నయ్య మాత్రమే అమ్మని ఒప్పించగలడు అంటుంది. మీ అన్నయ్యని నేను ఒప్పించగలను కదా అంటుంది చందన. అందుకే కదా నిన్ను అడిగిందని చందన బుగ్గ మీద ముద్దిచ్చి, నువ్వు చెప్తే అన్నయ్య కాదనరు వదిన, అందుకని నాకు ఈ గిఫ్ట్ అని నవ్వుతుంది చందన. అవును అంటూ ఇక ఇద్దరు కూడా రెడీ అవుతారు. నా చెల్లి కూడా ఉంటే బాగుండేది దీక్ష, ఎక్కడ ఉంది చెప్తే తీసుకొని వచ్చేవాళ్ళం కదా అంటుంది దీక్ష. చందన చెప్పి ఉంటే బాగుండేదేమో, వద్దులే ఏం చేస్తాంలే వదిలే అని వెళ్ళి ఎలా ఉన్నావో మీ అన్నయ్యకి మా అన్నయ్యకి చూపించరా అంటుంది చందన. సిరి చందన కూడా రెడీ అయితే కాసేపటికి అందరూ వచ్చి కళ్యాణ మండపం మీదకి తీసుకుని వెళ్తారు. అప్పటిదాకా విక్రమ్ పూజ చేసి లోపలికి వెళ్తే అతని కోసం ఆమె కళ్ళు వెతుకుతూ ఉంటాయి. ఆమె పూజ కూడా అయిపోయిన తర్వాత ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోపెట్టి మధ్యలో అడ్డుతెర కడతారు. ఎప్పుడెప్పుడు చూద్దామా అతన్ని అని ఆరాటపడుతుంది సిరిచందన. వాళ్ళిద్దరిని చూసి అక్కడ ఉన్నవాళ్ళు, అక్క వీళ్ళ జోడి భలే ఉంది కదా, మొన్న పసుపులేటి వారి పెళ్ళికి వెళ్ళాను, ఆ అబ్బాయి ఏమో నలుపు, అమ్మాయి తెలుపు, ఒకరు లావు ఒకరు సన్నం, అసలు మ్యాచ్ అవ్వలేదంటుంది. వీళ్ళు మాత్రం జంట చూడముచ్చటగా ఉంది, ఒకరి కోసం ఒకరన్నట్టుగా ఉంటుంది అని అంటుంది ఆవిడ. అడ్డుగా ఉన్న పల్చటి తెర నుండి ఎదురుగా ఉన్న అతన్ని చూద్దామని ఆత్రంగా ఉంటుంది సిరికి. పల్చటి అడ్డు తెరలో లీలగా కనిపిస్తున్న మెరుస్తున్న అతని కళ్ళు, దాని కింద నునుపైన ముక్కు, ఇంకాస్త కిందకి ఆమె చూపు వెళ్తే మగసిరితనం ఉట్టిపడేలా మీసం, ఆ కింద అందంగా నవ్వుతున్న పెదవుల్ని చూసి నవ మన్మధుడిలా ఉన్నాడు అనుకుంటుంది. సిరి ఫోన్కి ఏదో నోటిఫికేషన్ వస్తే వదిన ఏదో మెసేజ్ వచ్చిందని ఇస్తుంది దీక్ష. ఆ ఫోన్ తీసుకొని మెసేజ్ ఓపెన్ చేస్తే సర్ప్రైజ్ అని ఉంటుంది విక్రమ్ నుంచి. ఏంటి అంటే నేను నిన్ను పెళ్లి చేసుకోనని మెసేజ్ వస్తుంది. జోక్ అనుకొని నవ్వి, సరదాగా కూడా ఇలాంటి మాటలు మాట్లాడకు విక్కీ, నేను భరించలేను అని రిప్లై ఇచ్చి ఫోన్ని దీక్షకిస్తుంది. మెసేజ్ చూసి కన్నింగ్ స్మైల్ ఇచ్చిన విక్రమ్ పంతులు గారు జీలకర్ర బెల్లం ఇస్తే అది తీసుకొని ఆమె పెట్టేలోపుగానే తెరతీసి పక్కకి విసిరి పైకి లేచి ఈ పెళ్ళి జరగదు అని అంటాడు గట్టిగా. విక్రమ్ ఏంటి ఈ జోక్స్ అంటే జోక్ లాగా ఉందా నీకు, నిజంగానే ఈ పెళ్లి జరగదు అని ఆమెను లేపి నేను నిన్ను పెళ్లి చేసుకోను. ఏంటిది విక్రమ్ ఏం మాట్లాడుతున్నావని కంగారుగా చందన అడిగితే ఎందుకు బాబు ఏమైంది ఇప్పుడేంటిదంతా అని అడిగారు నారాయణ గారు. మీ కూతుర్ని అడగండి అన్నాడు అతడు. నువ్వేం చేశావు చందనని ప్రశ్నిస్తారు. నేనేం చేయలేదు నాన్న. అన్నయ్య ఏంటిది ఇలా చేస్తున్నావు, ఇలా జరిగితే పెళ్లి కూతురు ఎంత బాధపడుతుందో నీకు తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తున్నావని అంటుంది దీక్ష. నీ జీవితం నాశనం చేసిందే అది అంటాడు విక్రమ్ కళ్ళల్లో నిప్పులు కక్కుతూ. అతన్ని కదిలించాలన్నా చాలా భయమేస్తోంది అందరికీ. ఏంటన్నయ్య నువ్వు అంటుంది దీక్ష.
షాకింగ్గా అడుగుతుంది. అవును, ఇలాగే నీ పెళ్లి పీటల మీద పెళ్లి ఆపేసింది తనే. ఇలా పీటల మీద పెళ్ళి ఆగిపోతే ఎంత బాధపడతారో నీకు తెలిసేలా చేయాలని ఇలా చేశాను అని గద్గద స్వరంతో ఆమె వైపు వేలు చూపిస్తూ అతను అంటూ ఉంటే ఆ రోజు అతను ఎంత వేదనకు గురయ్యాడో అతని కళ్ళల్లో కనిపిస్తూ ఉంటే చందన సర్వం మరిచి ఆమె ఆ రోజు చేసిన పని ఎన్ని అనర్థాలు తెచ్చిందో అని ఆలోచనలో పడుతుంది. దీక్షని పెళ్లి జరగవలసిన వాడిని తీసుకుని వెళ్ళి తన చెల్లి పెళ్లి చేసింది మహాతల్లి అని అన్నాడు కోపాన్ని అణుచుకుంటూ. వాట్ అని ఆశ్చర్యానికి గురవుతుంది దీక్ష. అంటే అంటే కిరణ్ చేసుకోబోయిన అమ్మాయి నువ్వా అని అంటుంది చందన. అవును, గట్టిగా వస్తుంది విక్రమ్ స్వరం. సరిగ్గా సంవత్సరం క్రితం నీ జీవితాన్ని పెళ్లి పీటల మీద ఆపింది ఈవిడే దీక్ష. ఆ నొప్పి తెలియాలని నేను ఇలా చేశానంటాడు అతను. ఇక నీకు నాకు పెళ్లి జరగదు సిరిచందన గారు అని కర్కశంగా అతను అంటూ ఉంటే నారాయణ గారు వచ్చి నువ్వు కావ్య పెళ్లి చేశావా, అది కూడా ఇంకో అమ్మాయి పెళ్లి ఆపి మరి అని కోపంగా అడిగితే అవును నాన్న అంటుంది భయంగా చందన. అంతలోనే నారాయణ గారి చెయ్యి గట్టిగా చందు చెంపని తాకుతుంది. అన్నయ్య ఏంటిదంతా, నువ్వు వదినని ప్రేమించావు కదా అంటే లేదు అదంతా యాక్టింగ్, అలాగే ఇంకోసారి తనని వదిన అంటే ఊరుకోను అని అంటాడు విక్రమ్. అది వినగానే ఆమె కళ్ళల్లో నీళ్లు పరుగున వస్తాయి. నారాయణ గారు ఇంకోసారి చందుని కొడితే ఆమె అలాగే విక్రమ్ని చూస్తూ ఉంటుంది. అన్నీ గుర్తొస్తాయి చందనకి. అతను ఇచ్చిన ఫ్లవర్స్, చెప్పిన I love యూలు, ఆమె కోసం రౌడీలని కొట్టిన దెబ్బలు అన్నీ ఆమె కళ్ళ ముందు కనిపిస్తూ కదులుతూ ఉంటాయి. ఆమెకి నోట మాట రాదు. అక్కా చెల్లెలు నా కడుపున చెడబుట్టారు కదా అంటూ మాధవి గారు వచ్చి చందుని తిడుతూ ఉంటారు. అమ్మ అది కాదు అంటే మీ నాన్న ఎన్నిసార్లు చెప్పారు ఈ పెళ్ళి ఆగకూడదని, అప్పుడైనా చెప్పాలి కదా, నువ్వు ఇంత పని చేశావు, ఇంకా ఏం మిగిలింది మాకు అని ఇద్దరు ఏడుస్తారు. అన్నయ్య ప్రేమ అబద్ధం ఏంటి అని అంటున్న దీక్షని జరిపి నీ లైఫ్ ఇలాగే ఉండిపోవాలిగా అంతే, నా లైఫ్ ఇలాగే ఉంటుందో లేదో లేదా ఏదైనా చేస్తానో వదిలేయండి విక్రమ్ గారు అని ఒత్తి పలుకుతూ ఆమె అదే మొదటిసారి అతనిని గారు అని పిలవడం. కానీ మీ చెల్లి పరిస్థితి ఏంటి, తన పెళ్లి కాకుండా మీ పెళ్ళి ఇలాగే ఆగిపోతే తనని ఎవరు పెళ్లి చేసుకుంటారో చెప్పండి అంటుంది. తనకేమి బంగారం, నీలాగా అందరి జీవితాలతో ఆడుకోలేదు కదా నా చెల్లి అని దీక్షని పట్టుకుని దగ్గరికి లాగి అంగరంగ వైభవంగా తన పెళ్లి చేస్తాను నేను అంటాడు. ఎలా చేస్తారు, ఎవరికిచ్చి చేస్తారు అంటుంది చందు. అతని ఫ్రెండ్ని పిలిచి నా చెల్లి పెళ్ళి ఇక్కడ ఇప్పుడే జరగాలి, ఎవరైనా ఉన్నారేమో చూడు అంటాడు విక్రమ్ ధీరజ్తో. మనకి తెలిసిన వారిలో ఉన్న మంచి వాళ్ళని వెతుకు, నాకు ఒక ఇద్దరు బెస్ట్ అబ్బాయిలను సెలెక్ట్ చేసి ఫైవ్ మినిట్స్లో నా ముందు ఉంచు అని అంటాడు విక్రమ్. అలాగే అని తెలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళు చేసుకుంటామని, మళ్ళీ పెళ్ళి ఆగిందనే విషయం మాత్రం తెలిసి వద్దు అంటారు. హహ అని అంటూ నవ్వుతూ ఎవడూ చేసుకోరు, ఆఖరికి ఈ ధీరజ్ కూడా చేసుకోడని అంటుంది చందన వెక్కిరింత నవ్వుతూ విక్రమ్ వైపు చూస్తూ. అతను కూడా ధీరజ్ వైపే చూస్తాడు. అది అది నేను తనని అంటుంటే అదంతా పక్కన పెట్టు, నువ్వు నా చెల్లిని పెళ్లి చేసుకుంటావా లేదా అని అడుగుతాడు విక్రమ్. నేను తనని చేసుకోవడం ఏంట్రా, నేను ఎవరు లేని వాడిని, మీకు నేను సరిపోను అని అంటాడు ధీరజ్. అదంతా నాకు అనవసరం, నువ్వు నా చెల్లిని పెళ్లి చేసుకుంటావా లేదా, నీకన్నా మంచివాడిని దీక్షకి ఎలా తీసుకొని వస్తాను అని అంటాడు విక్రమ్. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోకపోతే తన పరిస్థితి ఏమవుతుందో నీకు అర్థమవుతుంది కదా అని విక్రమ్ అంటే, అలాగే తన జీవితం పాడవకుండా ఉండాలంటే తనని పెళ్లి చేసుకుంటాను అని అంటాడు ధీరజ్. అయితే ఇప్పుడు ఇక్కడే మీ పెళ్లి జరుగుతుంది. ఏంటిది విక్రమ్, ఏం చేస్తున్నావు? ఇది పెళ్లి ఆటలు కాదు, దీక్షకు చాలా మంచి మ్యాచ్లే వస్తాయి. ఇలా ఎవరూ లేని వీడికిచ్చి ఎందుకు చేయటమని విక్రమ్ తల్లి భవానీ గారు అతని దగ్గరికి వచ్చి అడిగితే, అమ్మా ఇప్పుడు ఎవరు ఏం చెప్పినా నేను వినను, నా చెల్లికి ఏం తక్కువ అని తన పెళ్లి గురించి దీన్ని మాటలు అన్నాక నేను ఇప్పుడే దీక్ష పెళ్లి చేసి తీరుతాను. అది కాదు విక్రమ్ అని విక్రమ్ నాన్న రాఘవేంద్ర గారు ఏదో అంటూ ఉంటే ఎవరు ఏది చెప్పినా నేను వినను అని విక్రమ్ అంటే, అమ్మయ్య నేను చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం నాకు విక్రమ్నే కల్పించాడు అని అనుకుంటుంది చందన మనసులో. ఇదే ఫైనల్ డెసిషన్ అని అరిచి ధీరజ్ని రెడీ అవ్వమని ఒక రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. అతను వేసుకున్న పట్టుబట్టలు ధీరజ్కి ఇచ్చేసి వేసుకోమంటాడు. మీ అన్నయ్య ఇష్టంతోనే నీ పెళ్లి చేస్తానని చెప్పాను కదా దీక్ష, అలాగే జరగబోతోంది ఇప్పుడు. ఇకపైన మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలి అని అంటుంది సిరిచందన. వదిన ఏంటిది, వదిలే, మీ అన్న బాధలో అర్థం ఉంది. నేను ఆపిన నీ పెళ్ళి నేనే చేస్తున్నాను, అది చాలు నాకు. నా గురించి ఆలోచించకుండా మీరంతా హ్యాపీగా ఉండండి. అలాగే నాకు ఒక హెల్ప్ చేయవా, మీ అన్నయ్య పెళ్ళి ఎలాగైనా నువ్వే చెయ్యి. విక్రమ్ ఎలాగూ నాతో ప్రేమ అబద్ధం అన్నాడు కదా, ఒక మంచి అమ్మాయిని చూసి అతన్ని పెళ్లి చెయ్యి, తను హ్యాపీగా ఉంటే నాకు అంతే చాలంటుంది. అన్నయ్యది అబద్ధపు ప్రేమ కానీ నీది నిజమైన ప్రేమ కదా వదిన అంటుంటే, నిజమైతే గెలిచేదే కదా దీక్ష, ఓడిపోయింది అంటే నిజం కాదేమో అని బాధగా అంటూ మళ్ళీ తని it's okay నేను చూసుకుంటాను, ఇక పైన మనం కలవలేమేమో అని చాలా బాధగా ఆమెని హక్ చేసుకుని విక్కీ జాగ్రత్త. ఈలోపు వచ్చిన విక్రమ్ సిరిచందనని పక్కకి లాగి చూస్తూ ఉండు, నీ కళ్ళ ముందు నా చెల్లి పెళ్లి జరుగుతుంది అని అంటాడు. ఆమె భుజం పట్టి ఎదురుగా ఆమెని నిలబెట్టి ఇద్దరిని పీటల మీద కూర్చోమని పంతులు గారు మొదలు పెట్టండి అని విక్రమ్ చెప్తే ఆయన మంత్రాలు మొదలు పెట్టగానే అందరి సమక్షంలో అన్నకి బదులు చెల్లెలి పెళ్లి జరుగుతుంది. ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా, నా వల్ల ఒక అమ్మాయి పెళ్ళి ఆగిపోయిందని. తన కోసం ఎన్నోసార్లు వెతికాను కూడా, అది నువ్వే అని నాకు అస్సలు తెలియదు దీక్ష. ఆ అమ్మాయి ఎవరైనా తనకి క్షమాపణ చెప్పి ఏ శిక్ష వేసినా భరించాలని అనుకున్నాను. ఈ అవకాశాన్ని మీ అన్నయ్య నాకు ఇచ్చాడు. ప్రేమించకపోయినా నా మనసు మూలల్లో ఎప్పటి నుండో ఉన్న బాధని తీర్చాడు దీక్ష, ఇది చాలు నాకు అని అనుకుంటోంది మనసులో సిరి చాలా సంతోషంగా. విక్రమ్ని చూస్తే.
ఆమె కళ్ళల్లోకే చూసి చూపు తిప్పుకుంటాడు అతడు. ఆమె చెయ్యి మీద పట్టు బిగిస్తుంటే ఏడుపు బదులు అంత నొప్పిలో కూడా నవ్వొస్తుంది ఆమెకి. ఇద్దరు ఎదురుగా నుంచొని దీక్ష పెళ్లి చేస్తారు. దీక్షలాగే నన్ను పెళ్లి చేసుకుంటూ పీటల మీదే ఆపేయాల్సింది. నీ పగ తీరేది కానీ ప్రేమ అని నాటకం ఆడకుండా ఉండాల్సిందేమో విక్రమ్ అని మనసులో అనుకుంటుంది. కానీ నీ పెయిన్ నాకు అర్థమవుతోంది. ఇందులో నీ తప్పు కనిపించడం లేదు. ఎందుకో నువ్వు ఎంత పెద్ద తప్పు చేసినా నీ మీద నాకు కోపం రావడం లేదు. ఇంకా ఇంకా ప్రేమ పెరుగుతూనే ఉంది అనుకుంటుంది. ఎలాగో నువ్వు నన్ను ప్రేమించలేదు కాబట్టి హ్యాపీగా ఇంకో పెళ్లి చేసుకోవచ్చు కదా. నీ లైఫ్ బాగుంటే అంతే చాలు విక్రమ్. ఇక పైన మీకు కనిపించను, బాధ పెట్టను అనుకుంటుంది మనసులోనే అతన్ని చూస్తూ. ఈ పెళ్లి జరుగుతుందో లేదో అని ముందు నుండి నాకెందుకేనేమో భయంగా ఉంది. ఈ క్షణమే నా ప్రాణం పోతున్నట్టుగా ఉంది విక్కీ. నీకు దూరంగా ఉండాలి అనే ఊహ నన్ను చంపేస్తుంది. ఎలా ఉండాలిరా నీకు దూరంగా? అసలు ఉండగలనా? ఏమీ అర్థం కావడం లేదు నాకు. కోపమైనా నన్ను తాకుతున్న నీ చెయ్యి వదిలితే మళ్ళీ నన్ను చూడవేమో అని భయంగా ఉంది నాకు. ఆ అమ్మాయి ఎవరైనా వెళ్ళి తనకి నా వల్ల నష్టానికి జరిగిన దానికి సారీ చెప్పాలని అనుకున్నాను. కానీ తను నీ చెల్లి అవుతుందని అస్సలు అనుకోలేదు విక్కీ. ముందు ముందు జరగబోయే వాటి గురించి కన్నా అతను లేని జీవితం గురించే ఆలోచిస్తూ ఉంటే ఆమెకి భయంగా ఉంది. నిజమే, పెళ్లి పీటల మీద ఉండి పెళ్ళి ఆగిపోతే ఆ అమ్మాయి పడే బాధ ఏంటో కరెక్ట్గా నాకు ఇప్పుడే తెలిసింది. తప్పు నాదే కదా, శిక్ష కూడా నాకే పడాలి. కానీ ఇది నాకు మాత్రమే శిక్ష కాదు, నా లైఫ్ మొత్తం కోల్పోయాను. ఎప్పటికీ నువ్వే నా ప్రేమ, జీవితం. I love you Vicky అని ఆమె మనసులో అనుకుంటుంటే విక్రమ్ ఆమె వైపు చూడగానే ఆమె అతని నుండి చూపు దీక్ష వైపు మరలుస్తుంది తడిచేరిన కళ్ళతో. మీరు అనుకున్న అతను కన్నా ధీరజ్ అన్నయ్య చాలా మంచివాడని నా అభిప్రాయం. మీకు నా మీద ఉన్న పగ తీరింది కదా. ఇకపైన ఎప్పుడూ నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. తలదించుకొని నా తప్పు క్షమించండి అని అంటుంది సిరిచందన. అతను ఆమెని వదలగానే ఆమె గుండె ఆగినంత పనవుతుంది. రెండు సెకండ్లు ఆమె గుండె ఆగి కొట్టుకుంటుంది తిరిగి. ఆమె కన్నీరు మాత్రం ఆగదు. దీక్షని కూడా చూడలేక ఆమె కన్నీరు అతనికి చూపించలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళాక నా కూతురు తరపున నేను క్షమాపణలు చెప్తున్నానని నారాయణ గారు వాళ్ళ క్షమాపణ చెప్తుంటే, అయ్యో మీరేం చేశారండి, అలా అనకండి, మీకు ఎప్పటికీ నేను కొడుకులాగే ఉంటానని విక్రమ్ చెప్తాడు. ఇంత మంచి మనసు ఉన్న నిన్ను నీ చెల్లిని బాధపెట్టిన మా పిల్లలు ఇదంతా అనుభవించాలిలే అని అంటూ ఆయన వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళి వాళ్ళిద్దరూ అలాగే బాధపడుతూ ఉంటారు. బయటకి వెళ్ళిన సిరిచందన వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఎందుకు ఇలా ప్రేమ అనే పేరుతో మోసం చేశావు విక్కీ? నువ్వు లేకుండా నేను ఎలా ఉండాలి? ఒక క్షణంలో నా ఆశలన్నీ అడియాసలయ్యాయి. నీతో ఊహించుకున్న ప్రపంచం మొత్తం ఖాళీగా ఉంటే అందులో నేను అసలు నేను ఎలా ఉండగలను విక్కీ? బీచ్కి వెళ్ళి అక్కడ కూర్చొని, ఇది నీకు చాలా ఇష్టమైన ప్లేస్ అన్నావు కదా, ఇక్కడే ఇకపైన నేను నీతో పంచుకున్న జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటూ గడిపేస్తాను. అక్కడే కింద కూర్చొని బోరున ఏడుస్తోంది. ఇక నుండి నువ్వు నా లైఫ్లో ఉండవంటే ఎంత నరకంగా ఉందో నాకు, ఎలా ఉండాలి నేను అర్థం కావడం లేదని గుక్కపట్టి ఏడుస్తుంది సిరి. దేవుడు ఆమె బాధని చూస్తే అప్పుడే ఆమెను తీసుకుని వెళ్ళిపోయేవాడేమో అనిపించేంతలా ఉంది ఆమె పరిస్థితి. అది కాస్త అర్థమైన ఆయన ఆమె కన్నీరు కనిపించకుండా వర్షాన్ని కురిపిస్తాడు. అక్కడే నిలువెల్లా తడుస్తూ ఆమెలోని బాధను తగ్గించే ప్రయత్నం చేస్తూ విఫలమవుతోంది. అలా అక్కడ ఎంతసేపు ఉంటుందో కూడా తనకే తెలియదు. ఎప్పటికో తేరుకున్న చందన లేచి ఇంటికి వెళ్తుంది. అప్పటికే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న ఆమెను చూసి, ఎందుకు వచ్చావే ఇక్కడికి, ఇంకా మమ్మల్ని ఎలా చిత్రవద చేయాలా అని చూస్తున్నావా అంటారు నారాయణ గారు. నాన్న అది కాదు అంటే, ఎందుకే మా ప్రాణాలతో ఇలా ఆడుకుంటున్నావు, ఇక సమాజంలో మాకు పరువు ఉంటుందా అంటారు మాధవి గారు. అమ్మ అది కాదు, నేను చెప్పేది విను అంటే అంటే నారాయణ గారు చందన జుట్టు పట్టుకొని, ఏం చెప్తావే, ఎలా నీ చెల్లి పెళ్లి చేసావో చెప్తావా, లేదా ఇంకొక ఆడపిల్ల పెళ్లి ఎలా ఆపేస్తావో చెప్తావా? క్షమించండి నాన్న అంటుంది చేతులు జోడించి. ఇక అలాంటివి లేవు అని ఆమెను విసురుగా నెడితే కింద పడుతుంది. మాధవి గారు వచ్చి ఆమెను చేయి పట్టి ఈడ్చుకుని లోపలికి తీసుకుని వెళ్ళి, ఇప్పటిదాకా అమ్మ తల్లి అని అంటుంటూనే నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు ఇక నుంచి ఈ ఇల్లు దాటి బయటికి వెళ్ళావో తోలు తీస్తాను అని అంటుంది. కథ కొనసాగుతుంది. అసలు విక్రమ్ సిరి మీద అంత పగని పెంచుకోవడానికి కారణం ఏంటి? నిజంగా వాళ్ళ చెల్లెలి పెళ్ళిని ఆగిపోవడానికి సిరిని కారణమా? మరి సిరి దీక్ష పెళ్ళిని ఆపి మరి తన చెల్లెలి పెళ్ళి ఎందుకు జరిపించింది? విక్రమ్ నిజంగానే సిరిని ప్రేమించినట్టు నటించాడా, ప్రేమించలేదా? మరి సిరి విక్రమ్ల మధ్య వచ్చిన ఈ అపార్థాలు తొలగుతాయా, లేదా వీరి జీవితాలు ఇలాగే తల ఒక దారికి అయిపోతాయా? మరి ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి.